Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. మా గీష్మిక పాపకి ఫస్ట్ భోగి పళ్ళు అండి. సో చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం. అదంతా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే నేను ఈ భోగి పళ్ళకి ఎలా డెకరేట్ చేశాను, భోగి పళ్ళలో ఏమేం వేసుకోవాలి, భోగి పళ్ళు ఎవరికి పోయాలి, ఏ వయసు వాళ్ళకి పోయాలి, అలాగే భోగి పళ్ళు ఎందుకు పోస్తారు, దాని వెనుక ఉన్న స్టోరీ మొత్తం మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అందరికీ మరొకసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. భోగి పండుగ రోజున ముఖ్యంగా పెద్దలు ఇంట్లో చిన్నారులకు భోగి పండ్లు పోస్తారు. అసలు ఈ రేగి పండ్లు భోగి పండ్లుగా ఎలా అయ్యాయి, వీటి వెనుక ఉన్న కథ అంతా మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని కంప్లీట్గా చూసేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పిల్లలకి ఈ భోగి పండ్లు పోయడం వల్ల వాళ్ళకున్న దిష్టి మొత్తం పోతుంది అని ఈ భోగి పండ్లను అయితే పోస్తూ ఉంటారు కదండి. మేమైతే మా ఫ్రూటీ పాప ఫస్ట్ భోగి అండి ఇది. చాలా హ్యాపీగా ఫ్యామిలీ మెంబర్స్తో సెలబ్రేట్ చేసుకున్నాము. నాకు అయినంత వరకు డెకరేట్ అయితే చేసుకున్నాను ఇంట్లో ఉన్న వాటితో. చూసారు కదా, పాప కూడా చాలా బాగా కోఆపరేట్ చేసింది. ఇప్పుడు ఇదంతా మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరింటి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. నేనైతే ఇలాగా సింపుల్గా గ్రీన్ అండ్ మెరూన్ బ్యాక్గ్రౌండ్ వేసుకున్నాను అనమాట. ఇలాగా ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకున్నాను. సెంటర్లో అయితే పాట్ ఇంకా షుగర్ కేన్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. అవంతా డిఐవై నేనే చేశాను ప్రీవియస్గా. ఈ కోలం డిజైన్స్ అయితే లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి అయితే నేను చేసుకున్నవండి, అవే ఇక్కడ యూస్ చేశాను. మీకు వీటి లింక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇవైతే చాలా బాగుంటాయి. నేనైతే కార్డ్బోర్డ్ పైన పెయింటింగ్ వేసుకున్నామండి, అవి చాలా బాగుంటాయి. చూసారా, ఒకసారి ఇలాగా రెడీ చేసుకుంటే మనం ఏ ఫెస్టివల్కైనా చాలా ఈజీగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇలాగా సెంటర్లో అయితే నేను పేపర్తో కైట్ ఇంకా ఈ సంక్రాంతి అలాగే ఈ షుగర్ కేన్స్ ఇంకా పాట్ని అయితే రెడీ చేసుకొని మధ్యలో అయితే స్టిక్ చేసుకున్నాను. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది.
మీకు ఈ బ్యాక్డ్రాప్ డెకరేషన్ నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి. ఇవన్నీ డిఐవై నేనే ఇంట్లో చేసుకున్నవండి. మీకు ఇవి ప్రీవియస్ వీడియోస్లో ఉంటాయి, మీకు కావాలంటే ఆ వీడియోస్ లింక్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. చూసారు కదా, ఇలాగ సింపుల్గా అయితే నేను డెకరేట్ చేసుకున్నాను. పాపతో నాకైతే కుదరదంటే వీలైనంత వరకు నేనైతే సింపుల్గానే చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి భోగి పండ్లని మనం ఎలా రెడీ చేసుకోవాలి, వాటిలో ఏమేమి వేసుకోవాలో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎవరికి కుదిరినట్టు వాళ్ళు వేసుకుంటూ ఉంటారండి. నేనైతే ఫస్ట్ రేగి పండ్లు తీసుకున్నాను. తర్వాత చెరుకు ముక్కలండి, ఇలాగ చిన్న చిన్నగా చెరుకునైతే కట్ చేసుకొని ముక్కలు కలుపుకుంటున్నాను. తర్వాత ఇందులోకి నేను వేరుశెనగకాయలు వేసుకున్నాను. తర్వాత అనపకాయలు అయితే వేసుకున్నానండి. ఇవన్నీ కొత్త పంట వస్తాయి కదండి సంక్రాంతికి, సో వాటినైతే అన్నీ వేస్తారు. ఇవైతే మనం చిన్నప్పుడు చూస్తూ ఉంటాం కదండి, స్వీట్ మెమరీస్, చక్కెర మిఠాయిలు అవైతే కొన్ని వేశాను. మీరు కావాలంటే చాక్లెట్స్ కూడా వేసుకోవచ్చు. అలాగే పువ్వులు వేస్తున్నాను, మీకు నచ్చిన పువ్వులు వేసుకోవచ్చు. చాలామంది బంతి పూలు అన్నీ కలుపుతూ ఉంటారు. నేనైతే పువ్వులు కొన్ని రెక్కలు వేశాను. తర్వాత 1 రూపీ కాయిన్స్ ఉంటాయి కదండి, అవి అయితే వేశాను నేను. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇందులో కావాలంటే పచ్చి శనగలు వేసుకోవచ్చు, ఇంకా గుమ్మడికాయ ముక్కలు కూడా వేస్తూ ఉంటారండి. నేనైతే లాస్ట్లో వేశాను గుమ్మడికాయ ముక్కల్ని, అది మీకు చూపించలేకపోయాను. చూసారు కదా, ఇలాగా భోగి పండ్లు అయితే రెడీ చేసుకోవాలి. ఈ భోగి పండ్లు పిల్లల మీద పోయడం వలన సాక్షాత్తు శ్రీమన్నారాయణ్ణి దివ్య ఆశీస్సులు లభిస్తాయని అందరూ భావిస్తూ ఉంటారండి. ఈ భోగి పండ్లు పోయడం వల్ల పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోయి మంచిగా ఉంటారని ఒక నమ్మకం అన్నమాట. ఈ భోగి పండ్లకు ఆనవాయితీ పద్ధతి అలాంటిది ఏమి ఉండదండి, ఎవరికైనా పోయొచ్చు. 5 సంవత్సరాల లోపు పిల్లలకైతే ఎక్కువగా పోస్తూ ఉంటారు. ఆడపిల్లలకైతే 12 సంవత్సరాల వరకు పోసుకోవచ్చు. ఇదేం పద్ధతి అంటూ లేదు, ఇది కేవలం దిష్టి తీయడం మాత్రమే కాబట్టి చిన్నపిల్లలకి ఎవరికైనా పోసుకోవచ్చు. ఫస్ట్ సంవత్సరం పోసినట్లయితే వరుసగా 3 సార్లు లేదా 5 సార్లు పోస్తూ ఉంటారండి జనరల్గా. రెండో సంవత్సరం అలాగా స్టార్ట్ చేయకూడదు. ఫస్ట్ సంవత్సరంలో స్టార్ట్ చేస్తే తర్వాత కంటిన్యూ చేయొచ్చు, లేదంటే మూడో సంవత్సరంలో ఒకేసారి స్టార్ట్ చేయొచ్చు అనమాట ఈ భోగి పళ్ళు పోయడం.
శాస్త్రీపరంగా చూసినట్లయితే అందరికీ తల పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది కదండి. భోగి పళ్ళను పోసి దానిని ప్రేరేపిస్తూ పిల్లలలో జ్ఞానం పెరుగుతుందని నమ్ముతూ ఉంటారండి. అందుకనే పిల్లలకి రేగి పండ్లు అయితే పోస్తూ ఉంటారు. ఈ రేగి పండ్లకి భోగి పండ్లు అని పేరు ఎలా వచ్చిందో కథ చెప్తానన్నాను కదండి. ఏం లేదండి, రేగి పండ్లను బదిలీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నారాయణుడు అంటే సాక్షాత్ శ్రీమన్నారాయణుడు, అర్జునుడు కలిసి ఒక బదరి వనంలో ఘోర తపస్సు చేస్తూ ఉంటారనమాట. ఆ సమయంలో దేవతలందరూ వారి తల మీద బదరీ ఫలాన్ని కురిపించారని చెప్తూ ఉంటారండి. ఆనాటి నుంచి ఆ సంఘటనను ప్రతీకగా పిల్లలను నారాయణునిగా భావించి భోగి పళ్ళను అయితే పోస్తూ ఉంటారు. అదే సాంప్రదాయంగా మనం చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అప్పటి నుంచే మనకు భోగి పళ్ళు పోసే సాంప్రదాయం వచ్చిందంట. పలానా వయసు పిల్లలకి పోయాలని నియమమేమీ లేదు. సహజంగా 5 సంవత్సరాల లోపు పిల్లలకైతే పోస్తూ ఉంటారు. 12 సంవత్సరాల పిల్లల వరకు పోయొచ్చు అనమాట ఈ భోగి పండ్లను. చూసారు కదండి, మా పాపకైతే వాళ్ళ అమ్మమ్మ, నాయనమ్మ ఇంకా మా బంధువులతో అయితే ముత్తైదులతో అయితే భోగి పండ్లను అయితే పోయించానమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేమంతా. ఒక పండుగలా చేసుకున్నాము మా ఫ్రూటీ పాప భోగి పండ్లని. ప్రతి సంవత్సరం చిన్నపిల్లలకి ఇలాగా భోగి పండ్లు పోయడం వల్ల వాళ్ళకున్న చెడు దృష్టి అలాగే ఏదైనా దిష్టి ఉంటే ఖచ్చితంగా పోతుందండి. మీరు కూడా తప్పకుండా భోగి పండ్లు అయితే పిల్లలకి పోస్తూ ఉండండి. చూసారు కదా, చాలా బాగా చక్కగా కూర్చొని అందరికీ కోఆపరేట్ చేస్తూ భోగి పండ్లను అయితే పోయించుకుంది మా చిట్టి పాప. చక్కగా అందంగా రెడీ అయింది కదండి. చాలా బాగా సపోర్ట్ చేసింది. చూసారు కదా, ముత్తైదుల్ని పిలిచి వాళ్ళ చేత కూడా పోయించానమాట. చక్కగా అందరికీ సపోర్ట్ చేసింది. మా ఫ్రూటీ పాప భోగి పండ్లు మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని కంప్లీట్గా చూసేయండి.
ఇలాగా ముత్తైదువులు, బంధువులు, అలాగే ఇంట్లో వాళ్ళంతా భోగి పళ్ళు పోసిన తర్వాత పిల్లలకైతే మంగళహారతి ఇచ్చి దిష్టి తీయాలన్నమాట. భోగి పండ్లు మొత్తం పూర్తయిన తర్వాత కింద పడిన పళ్ళని మొత్తం ఊడ్చకుండా మొత్తం చేత్తోనే వేరు తీసి ఎక్కడైనా పారే నీటిలో కానీ ఎవరైనా తొక్కని ప్రదేశంలో మాత్రమే వేయాలన్నమాట. ఎందుకంటే అవి దిష్టి తీశారు కాబట్టి. అలాగే ఆ పండ్లని ఎవరు తినకుండా చూసుకోవాలి. చూసారు కదండి, పాపనైతే అందరూ బాగా బ్లెస్ చేశారు. మీరు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే పాపని ఒకసారి బ్లెస్ చేయండి. భోగి రోజున సూర్య భగవానునికి ప్రత్యేకంగా తలుచుకుంటూ ఉంటారండి. ఈ సూర్య భగవానుని ఆశీస్సులు పిల్లలపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. అలాగే ఆదిత్య హృదయం స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. ఈ భోగి రోజున సూర్యుడు దక్షిణం నుంచి ఉత్తరం వైపుకైతే వస్తారు. అందుకనే భోగి పండ్లను సాయసంధ్యంలోపే పోసేయాలన్నమాట పిల్లలకి. చీకటి తర్వాత పోయకూడదన్నమాట. చూసారు కదా మా పాప భోగి పళ్ళను చాలా చక్కగా ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకున్నాము. అలాగే మా బుట్టబొమ్మ డ్రెస్ ఎలా ఉందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా పాప కోసం నేను థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే తయారు చేశాను. ఆ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి.
చూసారు కదా మా bhogi pallu celebrations. అలాగే వచ్చిన ముత్తైదులకి ఇవ్వడానికి ఇలాగైతే తాంబూలాన్ని తయారైతే చేసుకున్నాము. ఇలాగైతే వాయనం అయితే ఇవ్వాలన్నమాట. ఇలాగ ముందుగానే అన్నీ ప్యాక్ చేసుకొని వచ్చిన వాళ్ళకు వాయనం అయితే ఇచ్చాము. అలాగే సాయంత్రం మళ్ళీ ఒకసారి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో భోగి పండ్లు అయితే పోసామన్నమాట. అక్కడ చాలామంది అయితే వచ్చారు, పాపనైతే బ్లెస్ చేశారు. అదంతా మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటున్నాను, ఎండ్ వరకు చూసేయండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching my video. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అందరికీ మరొకసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. See you all very soon. Take care. Bye.